హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చూపించే వీడియో ఏంటంటే మా దగ్గర ఉన్న roti maker అనమాట. ఇదైతే నిజంగా చాలా చాలా యూస్ఫుల్ అండి. దీనివల్ల నా పని అయితే చాలా ఫాస్ట్గా అవుతుంది. యాక్చువల్గా అయితే మేము జొన్న రొట్టె కోసం అనేసి machine తీసుకున్నామండి. కానీ ఇందులో అన్ని రకాల రొట్టెలు వస్తాయి. అంటే chapati కానివ్వండి, పూరి కానివ్వండి, లేదా బాజ్రా roti అని, పాపడాలని, పోలెలని, ఇవి జొన్న రొట్టెలు ప్రతి ఒక్కటి కూడా వస్తాయి అన్నమాట. అయితే మేము ఇందులో మెయిన్ అయితే జొన్న రొట్టె కోసం తీసుకున్నాం. కానీ మేము వాడేదైతే చపాతీకి, పూరికి అండ్ జొన్న రొట్టెకి, ఈ మూడైతే రెగ్యులర్గా చేస్తూ ఉంటానండి. మేము ఇది తీసుకొని ఆల్రెడీ త్రీ మంత్స్ అయిపోయింది. కానీ దీని యూసేజ్ మాత్రం చాలా బెస్ట్ అండి, సూపర్ ఉందన్నమాట. మాకు ఇది మొత్తం కాస్ట్ ఎంత పడిందో మీకు వీడియోలో చెప్తాను నేను. సో ఇందులో చేయడం ఏంటంటే అందరికీ ఫస్ట్ స్టార్టింగ్లో రాదండి. యాక్చువల్గా మాకు కూడా చిన్న మిస్టేక్స్ అయితే అయినాయి అనమాట. కానీ రెగ్యులర్గా చేస్తుంటే మనకు అలవాటు అయిపోతుంది కదా. సో నేను నేర్చుకున్న తర్వాత మీకైతే చూపిస్తున్నాను.
సో ఇది ఉంది కదండి పిండి ముద్ద. ఫస్ట్ దీన్ని మంచి మనం ఇట్లా రౌండ్గా అయినా చేసుకోవచ్చు చేతితోని. ఇలా ప్రెస్ చేసి ఇక్కడ మిడిల్లో కరెక్ట్గా ఇట్లా ప్రెస్ చేయాలి. ఈ విధంగా ప్రెస్ చేసిన తర్వాత ఇంకో షీట్ ఉంటుంది కదా, దాన్ని కూడా కరెక్ట్గా పెట్టేసి మిడిల్లో చిన్న ప్రెస్ ఇవ్వాలి. ఉంది కదండి, ఇది ఉంది కదా, దీన్ని ఇలా పెట్టే ముందు అంటే పూర్తిగా దానిపైన పెట్టొద్దు, పెట్టక ముందు ఇది ఆన్ చేయాలి. సో తిరిగేటప్పుడు దీన్ని మెల్లిగా ఇలాగా వదిలేసేయండి. అది కొంచెం కానివ్వండి, మనం ప్రెస్ చేయొద్దు ఫస్టే. ఇలా కొంచెం పెద్దగా అయిన తర్వాత చిన్నగా ఇలాగా ప్రెస్ చేయాలి. అంటే చిన్నగా మనం బలం వేయాలి, ఎక్కువ కూడా వేయొద్దు. ఇంతే అయిపోయింది. ఇది ఆఫ్ చేసి తీయడమే. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇది మీ షీట్ ఇలా ఓపెన్ చేసేటప్పుడు మీకు ఒకదానికి ఇది chapati వచ్చేస్తుంది. ఈ విధంగా ఈ విధంగా ఇలా ఫింగర్స్ ప్రెస్ చేసుకొని ఇలా తీసుకోవచ్చు. మనం తీస్తుంటే మనకు ఆటోమేటిక్గా అలవాటు అయిపోతుంది. దీన్ని డైరెక్ట్గా తవా పైన వేసి కాల్చడమే, చాలా easy అండి. ఇలాంటి షీట్స్ అనేవి మనకి టోటల్గా ట్వంటీ ఇస్తారు. సో ఇది వచ్చేసి నేను ఇక్కడ ఆల్రెడీ ఫోర్ రెడీగా పెట్టుకున్నాను అనమాట. అంటే ఫస్ట్ టూ ఒక సెట్, మళ్ళీ ఇంకోటి కూడా తీసాను సెట్. ఎందుకంటే కొంచెం నేను రెండు తవల పైన పెట్టి కాల్ చేస్తానండి, సో ఫాస్ట్గా అవుతుంది అనేసి. ఎందుకంటే ఇంట్లో మనకి ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు అని అనుకుంటే మనం easy గా ఇలాగ సెట్ చేసుకోవచ్చు. ఒకవేళ అంటే స్టార్టింగ్ చేసినప్పుడు చపాతీస్ కొంచెం ఇబ్బంది అవుతుందండి ప్రాక్టీస్ లేక. అలాంటప్పుడు మాత్రం మనం కొంచెం పొడి పిండి అద్దుకోవచ్చు అండి. సో పక్కనే పెడతాను ఎప్పుడైనా సరే. ఇలాగా chapati రానప్పుడు మాత్రం జస్ట్ లైట్గా అద్దుతాను. ఎందుకంటే మనం పిండి తడిపి కొంచెం నానబెడతాం కదా, అప్పుడు కూడా మనకు అది సరిగ్గా రాదు, ఒక్కోసారి గట్టిగా ప్రెస్ అయిపోతుంది. అలాంటప్పుడు జస్ట్ లైట్గా పొడి పిండి వేసి చేయొచ్చు. ఎందుకంటే పిండి మరీ సాఫ్ట్ అయినా కూడా రాదు, మరీ గట్టిగా ఉన్నా కూడా కరెక్ట్గా రాదనమాట. సో ఇలా అవుతుంది కదా, కొంచెం ప్రెస్ ఇవ్వాలి అంతే, అయిపోయింది. చూస్తారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇవి ఇంకా జవార్ రోటీస్ కూడా సేమ్ అండి, అండ్ జొన్న రొట్టెలు కూడా సేమ్ ఇలాగే వస్తాయి. మనం జొన్న పిండిలో ఏమి కలపాల్సిన పని లేదు. బయట మనకు అమ్మే వాటిలో అంత బియ్య పిండి అవి కలుపుతారు కదా, సో ఇందులో ఎటువంటి కలపకపోయినా ప్లెయిన్ జొన్న పిండి అయినా సరే చాలా సూపర్గా వస్తాయి. సో మీకు నెక్స్ట్ వీడియోలో నేను అవి కూడా చేసి చూపిస్తాను. పర్ఫెక్ట్ ప్రాసెస్ అండ్ పర్ఫెక్ట్గా ఎలా చేయొచ్చో కూడా చూపిస్తానండి. సో ఈ మధ్య అయితే jawar roti తినాలని, అంటే జొన్న రొట్టె తినాలని అందరికీ ఉంది కదా, కానీ బయట కరెక్ట్గా దొరకట్లేదు, మనం ఇంట్లో చేసుకుందామంటే అందరికీ రాదు కాబట్టి ఇది easy ప్రాసెస్ అనమాట.
సో మీకు తీసి కూడా చూపించాను, కానీ ఇలాగా నేను చేసి పెట్టేసుకుంటాను. ఒకవేళ మేము ఒక్కరమే ఉన్నాము అని అంటే ఇట్లా ఒక టూ మొత్తం ఫోర్ షీట్స్ తీసుకొని చేసి పెట్టుకొని ఒక్కసారి మనము స్టవ్ ఆన్ చేసుకొని అన్నీ కాల్ చేయొచ్చు. చూసారు కదా, ఇప్పుడు చూపించడానికి ఎంతసేపు అవుతుంది కానీ డైరెక్ట్గా చేసి చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఇది ప్రెషర్ ఇస్తే, ఫస్టే ప్రెషర్ ఇస్తే ఏంటంటే అక్కడ మధ్యలో గీతలాగా వస్తుందని చెప్పారనమాట. కాబట్టి అలా చేయకుండా ఇదిగోండి చూడండి, ఇక్కడ చూపించండి, ఇట్లా గట్టిగా అయిపోతుంది అనమాట. అంత తిప్పొద్దు, జస్ట్ నార్మల్గా వదిలేసేయాలి. అది మళ్ళీ సెట్ చేసుకుంటారు. ఇలా ఇది కొంచెం సన్నగా అయింది కదా, దీన్ని ఇలా కొంచెం పట్టుకొని అరచేతిలో వేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. chapati పాడైపోయింది అనుకోండి, సింపుల్గా మనం మళ్ళీ దాన్నే ఉండలాగా చేసుకోవచ్చు, కొంచెం పొడి పిండి వేసుకోవచ్చు. కానీ నార్మల్గా అయితే ఇలాగా బాల్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది కదా, ఇది కరెక్ట్గా బాల్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పెట్టుకొని ఇలా కొంచెం ఆయిల్ అంతే, రెండు సైడ్లు. ఎక్కువ పెట్టొద్దండి, ఎక్కువ పెట్టినా కూడా రాదు. ప్రెస్ చేసుకొని ప్రెస్ చేసుకొని ఇలాగా కరెక్ట్గా పైన షీట్ కూడా కరెక్ట్గా మిడిల్లో పెట్టి ప్రెస్ చేయాలి. చెప్పాను కదండి, మొత్తం వేసి ఆన్ చేయొద్దు, వెయ్యకముందే ఆన్ చేసి అప్పుడు వెయ్యాలి. ఫస్ట్ వదిలేసేయండి కొంచెంసేపు, అది సెట్ అయిపోతుంది. తర్వాత కొంచెం లిడ్ ఎక్కువ ప్రెస్ చేస్తే మీకు chapati ఆగిపోతున్నట్టు అనిపిస్తే అక్కడికి ప్రెషర్ ఇవ్వకుండా చూడండి. అంతే అండి, చూసారు కదా, అది లేపిన తర్వాతనే ఆఫ్ చేసుకోవాలి. అయిపోయింది, ఇట్లుంది కదా. ఇలాగా సింపుల్గా మనం హ్యాండ్తో అనగానే వచ్చేస్తుంది. ఇలా ఉంది కదా, ఇప్పుడు దీన్ని ఇలాగా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా మనం ఫస్ట్ వేసిన తర్వాత కింద అంతా కాలిన తర్వాత మనకు పైన చిన్న చిన్న బబుల్స్ లాగా వస్తాయి. అంటే నార్మల్ chapati కూడా ఇదే ప్రాసెస్ అనుకోండి కాల్చడము. జస్ట్ చేయడం వరకే మనకు ఆ machine అనమాట, కానీ చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఇక్కడ కొంచెం ఆయిల్ తీసుకొని జస్ట్ కొన్ని డ్రాప్స్ అలా వేసుకోవాలి. మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మళ్ళీ ఉల్టా వైపు తిప్పుకోవాలి. మళ్ళీ ఇప్పుడు పైన వైపున సేమ్ కొన్ని డ్రాప్స్ ఆఫ్ ఆయిల్, అంతే. ఈ ఆయిల్ అయితే సరిపోతుందండి. ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదా తక్కువ కావాలంటే ఇంకా కొంచెం లైట్గా కూడా వేసుకోవచ్చు. ఇలాగ మనం సైడ్స్ ప్రెస్ చేస్తూ ఉండాలండి, అప్పుడు కరెక్ట్గా కాలుతుంది. ఇలాగా కొంచెం ప్రెస్ చేసి పట్టుకొని మళ్ళీ తిప్పుతుంటే అయిపోతుంది. ఇలా కూడా తిప్పుకోవచ్చు. ఒక్కొక్క దగ్గర ప్రెస్ చేసి దాని ముందుకి వెనక్కి, మళ్ళీ ప్రెస్ చేసి ముందుకి వెనక్కి, అంతే. చాలా ఫాస్ట్గా కూడా కాలుతుందండి. అండ్ chapati టేస్ట్ కూడా నార్మల్గానే ఉంటుందండి.
సో ఇక్కడ వరకు అయితే మీకు క్లియర్గా అర్థమైపోయింది కదండి. అయితే నేను ఎప్పుడైనా సరే చపాతీస్ కాల్చేటప్పుడు కంపల్సరీ ఫస్ట్ ఇలాగా చిన్న chapati చేసుకుని తవ పైన వేసి కాల్చి దాన్ని స్టవ్ పైన పెట్టిన తర్వాతనే నెక్స్ట్ చపాతీస్ అయితే చేస్తాను. ఇలాగ రెండు తవలు పెడితే రెండు తవల పైన సేమ్ ప్రాసెస్ అయితే ఫాలో అవుతాను. ఇలా కంపల్సరీ చేయాలి. అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి లేదా చిన్నపిల్లలకి తెలియదు కదా, కాబట్టి ఇంత క్లియర్గా అయితే చెప్తున్నాను. ఇలా ఖచ్చితంగా చేయాలంటండి. ఒకటి ఏంటంటే నార్మల్గా ఇలా చేస్తే ఫస్ట్ రొట్టె ఆవుకేని అంటారనమాట. కానీ మనకి ఇప్పుడు ప్రజెంట్ అట్లా కనిపించట్లేవు కదా. అయితే దాన్ని మళ్ళీ మనం స్టవ్ పైన కూడా పెట్టేయచ్చు అంట. సో ఇలా మాత్రం ఖచ్చితంగా చేయాలని అయితే విన్నానండి, అప్పటి నుంచి అయితే చేస్తున్నాను. సో ఇక్కడైతే నేను రెండు తవల పైన పెట్టేసుకుంటాను, ఎందుకంటే నాకు ఇక్కడ మా డాడీ ఉన్నారు హెల్ప్ చేయడానికి. సో మంచిగా దాంట్లో మిషన్లో ఫాస్ట్గా ఇలా తాల్చేసి ఇచ్చేస్తారు, నేను ఇంకా అవి కాలుస్తాను అనమాట. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. అయితే నేను ఇక్కడ రెండు తవల మీద చేసేటప్పుడు ప్రాసెస్ ఏం ఫాలో అవుతానంటే, ఒక స్టవ్ పైన మంట తక్కువ పెడతాను, ఒక స్టవ్ పైన ఎక్కువ పెడతాను. దానివల్ల ఏంటంటే మనకు చేసేటప్పుడు చాలా easy గా ఉంటుంది. మనకు నార్మల్గా ఒక తవ పైన అలవాటు అనుకోండి, అప్పుడు మనం ఏం చేస్తాం, ఒకదానిపైనే జాగ్రత్తగా చూస్తుంటాం. సో పక్కన తవ్వ అంటే పక్కన పెనము కొంచెం మంట తక్కువ ఉందనుకోండి, నార్మల్ వేడికి ఆ chapati అనేది హాఫ్ ఫ్రై అవుతుందన్నమాట. అలాగా దాన్ని తీసి మనం easy గా మళ్ళీ ఆయిల్ వేసి కాల్చామంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. పని మాత్రం చాలా సూపర్ ఫాస్ట్ ఉంటుంది. సో అలా ఎక్కువ మందికి చేయాలనుకున్నప్పుడు మాత్రం ఈ ప్రాసెస్ అయితే ఖచ్చితంగా ఫాలో అయిపోవచ్చు. సో మా ఇంట్లో కూడా ఎక్కువ చేసుకుంటాం కాబట్టి నేను ఇలాగా రెండు తవ్వలు అయితే ఖచ్చితంగా నాకు అలవాటు, నాకు చాలా ముందు నుంచి ఇది అలవాటు అండి. సో ఇలా రెడీ చేసి హాట్ ప్యాక్లో వేసి పెట్టేస్తాను అనమాట. చాలా బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా నార్మలే ఉంటుందండి. ఎందుకంటే జస్ట్ మనకు అది machine పైన ఒట్టి chapati తాల్చేస్తుంది, మనం ఏం వేడి చేయట్లేదు కదా, కాబట్టి ఆ ప్రాబ్లం అయితే ఏం లేదు. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. సో మిషన్లో ఏంటంటే కొన్నిసార్లు పిండి ఎక్కువ మెత్తబడిపోయింది అనుకోని ఇలా షేప్ రాదనమాట, ఇలాగ పొడుగ్గా సాగినట్టుగా వచ్చింది కదా, అలా అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే పిండి ముద్ద కొంచెం పొడి పిండి కూడా అద్దుకోవాలి. అంటే మనం తడిపేసి మనం నార్మల్గా చేసేటప్పుడు ఏం చేస్తాం, నానబెడతాం కదా, ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టేటప్పుడు అది సెట్ అయిపోతుంది. సో మనం స్టిక్తో చేసేటప్పుడు పొడిపిండి అద్దుకొని చేస్తాం కాబట్టి easy గానే వస్తుంది. ఇక్కడ దీనిపైన చేసేటప్పుడు ఎక్కువ మెత్తబడిపోయింది అనుకోండి, మనకు అది కరెక్ట్గా సెట్ అవ్వదు. కాబట్టి పిండి ఒకవేళ చాలా పలచగా అనిపిస్తే జస్ట్ కొంచెం లైట్గా పొడిపిండి అద్దుకొని దాంట్లో మళ్ళీ సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. అప్పుడు ఆటోమేటిక్గా మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. సో కవర్ పై నుంచి కూడా తీసుకోవడం చాలా easy ఉంటుందండి చపాతీస్. మనం ఫస్ట్ ఫింగర్స్తో ఇలా లాగి అరచేతిలో వచ్చేటట్టు సెట్ చేసుకోవాలి. మీకు ఒకటి రెండు పూరీలో చపాతీలో చేసేటప్పుడు మీకు ఆటోమేటిక్గా అలవాటైతే అయిపోతుంది. అండ్ జొన్న రొట్టెలు కూడా చాలా easy గా వస్తాయండి, అందులో డౌట్ ఏం అక్కర్లేదు. నేను ఖచ్చితంగా ఆ వీడియో అయితే చేసి చూపిస్తాను, చాలా యూస్ఫుల్ అండి. ఎవరైనా సరే ఇప్పుడు హెల్త్ వైజ్ అయితే ఖచ్చితంగా ప్లెయిన్ జొన్న పిండితోనే చేసుకోవాలంటారు కదా, సో అలాగా డైరెక్ట్గా చేస్తే మాత్రం మనకి అలవాటు లేని వాళ్ళకి అస్సలకే రాదు. సో వాళ్ళ కోసం అయితే ఈ machine అనేది చాలా బెస్ట్ అండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా చపాతీస్ ఎంత బాగా వస్తున్నాయో, చాలా ఫాస్ట్గా అయిపోతాయండి. నాకైతే ఫస్ట్ నుంచి అలవాటు, మేము ఫస్ట్ నుంచి చపాతీస్ ఎక్కువ చేసుకునే వాళ్ళం అనమాట. కాబట్టి నాకు అది కాల్చడం కూడా ఇలాగే అలవాటు అయిపోయింది రెండు తవల పైన.
ఇలా ఒకటి కాలు ఒకటి చెక్ చేసుకుంటున్నాం, ఇంకోటి కూడా అవుతూనే ఉంటాయి అనమాట. చాలా easy గా అయిపోతుందండి. పిల్లలు పొద్దున్నే స్కూల్కి కాలేజెస్కి వెళ్తూ ఉంటారు కదా, సో వాళ్ళ కోసము మనం ఇలాగ టిప్స్ అన్ని ఫాలో అవుతే మాత్రం మన వంట అనేది కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో వాళ్ళ కూడా టైంకి తినేసి వెళ్తారనమాట. నాకైతే అదే అనిపిస్తుందండి, ఏదైనా సరే కొంచెం ఫాస్ట్గా అయిపోయేటట్టు చూసుకుంటూ ఉంటాను వంట విషయంలో అయితే. సో ఈ వీడియో అయితే మీకు అయితే బాగా యూజ్ అయిందని అనుకున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఫైనల్గా అయితే మేము టిఫిన్ అయితే చేసేస్తున్నాము. ఇక్కడ చపాతీస్ చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చాయో, చాలా బాగుంటుందండి. రెగ్యులర్ టేస్ట్ అంటే మనం ఎలా అయితే చేసుకుంటామో సేమ్ అలాగే ఉంటాయి. జస్ట్ మన పని అనేది easy అయిపోవడానికి ఈ machine అయితే యూజ్ అవుతుందండి. ఈ machine కరెంట్ కూడా చాలా తక్కువే కాలుస్తుందండి. మేము చేసిన పని మాకేం కరెంట్ బిల్ పెద్ద డిఫరెన్స్ వచ్చినట్టయితే ఏం అనిపించలేదు. దీనికి త్రీ పిన్ ప్లగ్ ఉంటే చాలండి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మాకు మేము తీసుకున్నది ఏంటంటే sb enterprises అని చెప్పేసి అండి. వెన్ మన గూగుల్లో సర్చ్ చేస్తే మన నంబర్ అయితే కనిపిస్తుంది. వాళ్ళకి కాల్ చేస్తే మనకి దగ్గరలో ఏ బ్రాంచ్ ఉందో వాళ్ళు సజెస్ట్ చేస్తారు, అక్కడ వెళ్ళి డైరెక్ట్గా కొనేసుకోవచ్చు. సో మా ఏరియాలో మాత్రం మాకు సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే కాస్ట్ పడిందండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది అనిపిస్తే ప్లీజ్ నా వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి, బాగా నచ్చితే కమెంట్ చేయండి, ఏదైనా డౌట్స్ ఉన్నా కమెంట్ చేయండి, డెఫినెట్గా రిప్లై ఇస్తాను. Thank you so much for watching అండి. బాయ్.